Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని భావించే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కొద్దిగా ఊరట కలిగించే అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా తగ్గుదలైతే నమోదు చేశాయి. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేస్తూ ఉండగా ఈరోజు మాత్రం తగ్గుదలైతే నమోదు చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం తగ్గుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఐదు వందల డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఏడు వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసి ఎనభై తొమ్మిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.